సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని ఏర్పరచుకోగలుగుతారు. కొంతమంది ద్వారా మీరు చేసే ప్రయత్నాలు, వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో మీరు వెళితే పనులు కావన్న విషయాన్ని గ్రహించుకొని మీ వాళ్ళని పంపించడము, వాళ్ళ ద్వారా అప్లికేషన్లు పెట్టించడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. టెంపరరీ వర్క్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. టెంపరరీ కాంట్రాక్ట్లు అందుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను ధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో మనం కష్టపడదాము, మన ప్రయత్నం మనం చేద్దాము, ఏదైతే టెంపరరీగా వచ్చిందో అది పర్మనెంట్గా మారుతుంది కదా అన్న ఆలోచనతో ముందడుగు వేయగలుగుతారు. ప్రస్తుత పరిస్థితుల నిమిత్తం వచ్చే ఆదాయం మనకున్న ఖర్చులకి సరిపోతుంది కదా అన్న ధైర్యాన్ని కనబరచగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. పానీయాలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సొంత ఉపాధిలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్రితం పెట్టినటువంటి పెట్టుబడులు నష్టపోవడము, ఆర్థికంగా కృంగిపోతున్నప్పటికీ రాబోయే రోజుల్లో పరిస్థితులు మారతాయి. మంచి శుభవార్తను వినగలుగుతాము, ఆదాయాన్ని అందుకోగలుగుతాము అన్న పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో ప్రారంభించాలి, విజయాన్ని సాధించాలి అని అనుకున్న పనులు అర్ధాంతరంగా ఆపివేయటము, కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయడం అనేది సంభవిస్తుంది. నకిలీ వస్తువులతో ఇబ్బందులు పడతారు. అవగాహన లేనప్పుడు ఎవరినైనా మీతో కూడా తీసుకొని వెళ్ళండి. దీని ద్వారా మీకు మేలు జరుగుతుంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ఊహించనటువంటి మార్పుల కారణంగా వైద్య పరీక్షలు, ధనం ఖర్చు అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి. రాజకీయాల్లో ఉన్నవారికి, సంఘ సేవ కార్యక్రమాల్లో ఉండేవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు కావచ్చు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, విశేషమైనటువంటి ప్రజాదరణని అందుకోగలుగుతారు.
మానసికమైన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కొంతకాలంగా మనల్ని ఎవరు గుర్తించడం లేదు, మనం చేస్తున్న కష్టం అంతా కూడా వృధాగా పోతోందన్న బాధ ఈ రోజున తొలగిపోతుంది. దూర ప్రాంతాలలో ఉన్నటువంటి స్థలాల అమ్మకాల క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి శుభవార్తని వినగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయ అధికారుల ద్వారా మంచి లాభాలను, ప్రయోజనాలను, ధనాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, అవకాశం ఉన్నవాళ్ళు శ్రీ లలితా పరమేశ్వరి దేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. పారాయణ చేయగలిగితే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గ్రహ సంబంధమైన దోషాలు తొలగిపోతాయి. శ్రీ విజయ దుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి. అమ్మవారి అనుగ్రహాన్ని అందుకోగలుగుతారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి.